కువైట్లో ఇప్పటి వరకు ఏ ఇండియన్ చేయని పని అయితే నేను చేసిన. ఈ మాట నేను కాదు, కువైట్ పోలీసులే చెప్పినారు. అసలు ఏం జరిగింది, ఏమైంది అనేది మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఒక 10 రోజుల ముందు, కరెక్ట్గా చెప్పాలంటే పోయిన నెల 25వ తేదీ నైట్ 10 గంటలకి జహరాని ఏరియాలో కస్టమర్లను పికప్ చేసి సాల్మియాలో డ్రాప్ చేసి అక్కడ నుండి మళ్ళీ కొంచెం దూరంలో ఉండే హత్తిన్ అనే ఏరియాకి వెళ్ళాలి. నైట్ 11 గంటలకు అక్కడ కస్టమర్లు ఉంటారు, సలూన్ వాళ్ళు, వాళ్ళని డ్రాప్ చేయాలి. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళని డ్రాప్ చేసి 4వ నెంబర్ హైవే అయితే ఎక్కిన. హైవేలో ఏంటంటే హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఒక ఓలా అనే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి రాగానే నాకు కొంచెం కళ్ళు మంటలుగా ఉంటే ఒక చేతితో స్టీరింగ్ పట్టుకొని కళ్ళు స్పెట్స్ తీసి కళ్ళు తుడుచుకుంటా ఉన్నా. ఇట్లా సడన్ గా ధమాన్ ఒక సౌండ్, ఏందా అని చూస్తే బండి తగిలింది. బండి తగిలినప్పుడు ఏంటంటే నా తల దీన్ని తగిలింది అనమాట. తలంతా డిమ్ అయిపోయింది. అసలు ఏం జరిగింది, ఏం తగిలింది అని చెప్పి దిగి చూస్తే నేనైతే షాక్. కువైట్లో ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అని పోలీసుల కంటే కొంచెం హై క్యాడర్ పోలీసులు ఉంటారు, వాళ్ళకి వైట్ ఎస్యూలు ఉంటాయన్నమాట. ఆ బండి తగిలింది. బండి పోయి పోలీసుల బండికి లెఫ్ట్ సైడ్ వెనకల, మన బండికి రైట్ సైడ్ ఫ్రంట్. నాకేం అర్థం కాల, షాక్ అయిపోయినా, బ్రెయిన్ పనిచేయట్లా, భయం ఒక పక్క. అసలు పోలీసులకి ఏమైందని చెప్పి పరిగెత్తుకుంటా పోయి చూస్తే దేవుడి దయవల్ల వాళ్ళకైతే ఏం కాల. బండ్లు అయితే బాగా డ్యామేజ్ అయినాయి. అతని టైర్ పగిలిపోయింది, పోలీస్ బండి టైర్ పగిలిపోయింది, వెనకాల మిర్రర్ పగిలిపోయింది, షేప్ అంతా బెండ్ అయిపోయింది. నా బండికి రైట్ సైడ్ బాగానే డ్యామేజ్ అయింది. నా బండి వెనకాల లైట్లు వెలుగుతా ఉన్నాయి కదా, ఆ బండికే తగిలింది. ఇక్కడ ఓన్లీ నా బండి మాత్రమే చూపిస్తున్నా, ఎందుకంటే పోలీస్ బండి చూపించకూడదు. ఆ పోలీసులు దిగి నన్ను చూసి ఏం కళ్ళు కనపడట్లేదా, తాగున్నావా అని చెప్పి మింది మిందికి వచ్చి స్పెట్స్ తీసుకొని స్పెట్స్ ఇసిరేసి, ఫోన్ తీసుకొని ఫోన్ ఇసిరేసి అరుస్తున్నాడు కోపంలో పోలీసు అతను. నేను అసలే భయపడిపోయాను. సారీ బాబా, తప్పు అయిపోయింది బాబా, కళ్ళల్లో ఏదో పడింది బాబా, చూసుకోలేదు బాబా అని చెప్పి చెప్పిన. సరే పక్కన నిలబడు అని చెప్పి దగ్గర వాకిలు ఉంటాయి, వాకిలు అయితే చెప్పాడు ఈ మాదిరి బండి తగిలింది, ఒక ఇండియన్ అయితే మన బండిని గుద్దినాడని. ఒక 5 నిమిషాల గ్యాప్ లో 5 పోలీస్ బండ్లు వచ్చినాయి. 3 మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ బండ్లు, నార్మల్ పోలీస్ బండి ఒకటి, ట్రాఫిక్ పోలీస్ బండి ఒకటి, మొత్తం 10 మంది పోలీసులు దిగారు. వాళ్ళని చూడగానే నాకు ఇంకా మాటలు రావట్లా. మన వాళ్ళలో వాళ్ళ ముదిరి కూడా వచ్చినాడు. ఆయనైతే వచ్చి నన్ను చూసి, you hitted the police vehicle, I will cancel your licence, okay bye bye అని చెప్తా పోయినాడు. నాకు ఇంకా బ్రెయిన్ పని చేయలా, మాట రావట్లా, భయం వణుకు వస్తుంది. ముదిరి వెళ్ళి అక్కడ చూస్తా ఉంటే నేను వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నాను అనమాట. బాబా తప్పు అయిపోయింది బాబా, చూసుకోలేదు బాబా, కళ్ళల్లో ఏదో పడింది బాబా, చూసుకోలేదు అని చెప్పి చాలా అయితే చాలా రిక్వెస్ట్ చేసుకున్నాను. ఒక 20 నిమిషాలు రిక్వెస్ట్ చేసుకుంటే, సరే ఇక్కడ ఏం చేయలేము, పోలీస్ స్టేషన్కి అయితే పోదాంరా, అక్కడ మాట్లాడదాం, ఇక్కడ కాదని చెప్పి బండి స్టార్ట్ చేయమన్నాడు. నా బండి అయితే స్టార్ట్ కాల, పోలీస్ వాళ్ళ బండి క్రెయిన్ ఎక్కించారు, నా బండి కూడా క్రెయిన్ ఎక్కించి మోపర్కి అయితే తీసుకోమన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందో చెప్పాలంటే బాగా టైం పడుతుంది అనమాట. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. అసలు పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ లోపల మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే అండి, నమస్తే.